Hello friends, welcome back to our channel. భారతదేశం నుండి యుఎస్కు ఎగుమతి చేయబడిన ఆహారం మరియు వైద్య ఉత్పత్తులు సురక్షితంగా ఉన్నాయని, మంచి నాణ్యతను కలిగి ఉన్నాయని మరియు ప్రభావవంతంగా ఉన్నాయని నిర్ధారించడానికి ఎఫ్డిఏ రెండు వేల ఎనిమిదిలో న్యూఢిల్లీలో భారతదేశ కార్యాలయాన్ని ప్రారంభించింది. భారతదేశంలోని ఎఫ్డిఏ యొక్క లక్ష్యాలు యుఎస్ మార్కెట్ కోసం అభివృద్ధి చేయబడి మరియు ఎగుమతి చేయబడే భారతదేశం నుంచి ఉత్పత్తుల గురించి మెరుగైన నియంత్రణ నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడే సమాచారాన్ని పొందడం. ఇది యుఎస్లో మార్కెటింగ్ అధికారం కోసం సమీక్షించబడుతున్న వైద్య ఉత్పత్తులను మరియు ఇప్పటికే యుఎస్ మార్కెట్లో ఉన్న ఉత్పత్తుల యొక్క భద్రత అంచనాను కలిగి ఉంటుంది. అదనంగా యుఎస్లోకి దిగుమతి అవుతున్న ఆహారాలు సురక్షితంగా ఉన్నాయని ధృవీకరించడంలో భారతదేశ కార్యాలయం సహాయపడుతోంది. యుఎస్కు ఎగుమతి చేసే వైద్య ఉత్పత్తులు మరియు ఆహార సౌకర్యాల తనిఖీలను నిర్వహించడం ఒకరికొకరు విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి మరియు నాణ్యతా ప్రమాణాలను అభివృద్ధి చేయడానికి భారతీయ నియంత్రణ అధికారులతో పరస్పర చర్చ, ద్వైపాక్షిక కార్యక్రమాలపై భారతీయ కౌంటర్ ఏజెన్సీలతో భాగస్వామ్యం, వైద్య ఉత్పత్తులు మరియు ఆహార పదార్థాల నాణ్యత, భద్రత మరియు ప్రభావాన్ని అభివృద్ధి చేయడం మరియు నిర్వహించడంపై భారతీయ నియంత్రణ సంస్థలు, భారతీయ ఔషధ మరియు ఆహార పరిశ్రమలు వాటాదారులకు సహాయం మరియు శిక్షణ. యుఎస్ ఎంబసీ యొక్క మిషన్కు మద్దతు ఇవ్వడం ద్వారా భారత ప్రభుత్వంతో సంబంధాలను నిర్మించడం మరియు బలోపేతం చేయడం. ఆఫీస్ ఆఫ్ రెగ్యులేటరీ అఫైర్స్ అనేది ఏజెన్సీ యొక్క కళ్ళు మరియు చెవులుగా పరిగణించబడుతోంది. ఈ రంగంలో ఎఫ్డిఏ యొక్క అత్యధిక పనిని నిర్వహిస్తోంది. దీని ఉద్యోగులు కన్జ్యూమర్ సేఫ్టీ ఆఫీసర్లు అని పిలుస్తారు లేదా సాధారణంగా పరిశోధకులు అని పిలుస్తారు. ఉత్పత్తి గిడ్డంగుల సౌకర్యాలను తనిఖీ చేయడం, ఫిర్యాదులు, అనారోగ్యాలు లేదా వ్యాప్తిని పరిశోధించడం మరియు వైద్య పరికరాలు, మందులు, జీవ ఉత్పత్తులు మరియు ఇతర వస్తువుల విషయంలో డాక్యుమెంటేషన్ను సమీక్షించడం, భౌతిక పరీక్ష నిర్వహించడం లేదా ఉత్పత్తి యొక్క భౌతిక నమూనా తీసుకోవడం కష్టంగా ఉండవచ్చు. రెగ్యులేటరీ వ్యవహారాల కార్యాలయం ఐదు ప్రాంతాలుగా విభజించబడింది. వీటిని ఇరవై జిల్లాలుగా విభజించారు. జిల్లాలు ఫెడరల్ కోర్టు వ్యవస్థ యొక్క భౌగోళిక విభాగాలపై ఆధారపడి ఉంటాయి. ప్రతి జిల్లా ఒక ప్రధాన జిల్లా కార్యాలయం మరియు అనేక రెసిడెంట్ పోస్టులను కలిగి ఉంటుంది. ఇవి నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి సేవలందించే ఎఫ్డిఏ రిమోట్ కార్యాలయాలు. ఓఆర్ఏలో ఏజెన్సీ యొక్క రెగ్యులేటరీ ల్యాబొరేటరీల నెట్వర్క్ కూడా ఉంది. ఇది తీసుకున్న ఏదైనా భౌతిక నమూనాలను విశ్లేషిస్తోంది. నమూనాలు సాధారణంగా ఆహారానికి సంబంధించినవి అయినప్పటికీ కొన్ని ప్రయోగశాలలు మందులు, సౌందర్య సాధనాలు మరియు రేడియేషన్ ఉద్గార పరికరాలను విశ్లేషించడానికి అమర్చబడి ఉంటాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.